Hello beautiful people, welcome back to my channel Archana Muchatlu. So అందరు బాగుర్రా? మేము కూడా బాగున్నాము. సో ఈ వీడియో ఏంటంటే శారీకి టాజిల్స్ ఎట్లా వేసుకోవాలని నేను ఈ వీడియోలో షేర్ చేసిన. మంచి క్లాసీ లుక్ అండ్ ఈజీగా ఎట్లా వేసుకోవాలనేది ఈ వీడియోలో షేర్ చేసిన. మీ అందరికీ యూస్ఫుల్ అవుతాయని అనుకుంటున్నా. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందని అనిపిస్తే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఈ చీరకి వేస్తున్నాను నేను టాజిల్స్. చీర మొత్తం చూపించట్లేదు, జస్ట్ పళ్ళు మాత్రమే చూపిస్తున్నా, ఎందుకంటే ఈ చీర మనది కాదు. సో గిరాకీది అనమాట. వాళ్ళు ఏమంటే వాళ్ళకి వేస్తున్నా, అట్లనే మీతో కూడా షేర్ చేసినట్టు ఉంటుంది అనేసి నేను వీడియో రికార్డ్ చేసుకున్నా. దానికి కావాల్సిన మనం ఒక డిజైన్ పింట్రెస్ట్లో కొడితే మనకు చాలా డిజైన్స్ వస్తాయి. అందులో మనకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకొని షాప్కి వెళ్ళి అతను చూపిస్తే అతనికి కావాల్సిన మెటీరియల్ అంతా మనకి ఇచ్చేస్తాడు. సో ఫస్ట్ అయితే కొంగు సైడు, రివర్స్ సైడ్ కొంగు మనం మన దిక్కు పెట్టుకొని ఏదైనా ఒక టేబుల్ are మంచం ఉంటుంది కదా, దానిపైన వేసుకొని దాన్ని ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ అయితే మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ ఎందుకు చేసుకోవాలంటే మనకి ఎన్ని ట్యాజిల్స్ పడతాయో కౌంట్ తెలియడానికి మార్కింగ్ చేసుకోవాలి. కంపల్సరీగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. అండ్ అయితే నేనైతే 2 ఇంచెస్కి ఒకటి వేస్తున్నా. ఎందుకు 2 ఇంచెస్కి ఒకటి వేస్తున్నా అంటే 1 ఇంచ్కి ఒకటి వేస్తే హెవీ అయిపోతుంది. అండ్ మనము ఈ పట్టు శారీస్కే ట్యాజిల్స్ వేసుకుంటాం కాబట్టి అవి మనం ప్లీట్స్ పెట్టుకొని ఒక దగ్గరికి వేస్తాం కాబట్టి 1 ఇంచ్కి ఒకటి వేస్తే హెవీ అయిపోతుంది మనకు. మళ్ళీ చూడ్డానికి కూడా అంత బాగోదు. 2 ఇంచెస్కి ఒకటి వస్తేనే అది క్లాస్ అండ్ పర్ఫెక్ట్ లుక్ అనమాట. సో 2 ఇంచెస్కి ఒకటి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు మనము థ్రెడ్ చుట్టుకుందాము. ఏదైనా ఒక అట్ట లేదంటే స్లేటు, లేదు అంటే మనము జ్యువెలరీ బాక్స్ ఉంటుంది కదా, అట్లాంటి మూత అయినా సరే తీసుకొని మనం ఈ సిల్క్ దారాన్ని చుట్లు చుట్టుకోవాలన్నమాట. ఎన్ని చుట్లు చుట్టుకోవాలంటే 100. నేనైతే 100 చుట్టుకుంటున్నా. ఇంకా మీకు హెవీ కావాలంటే ఇంకా కూడా చుట్టుకోండి, బట్ 100 పర్ఫెక్ట్ అనమాట. మంచి క్లాస్ లుక్ ఉంటుంది. సో 100 చుట్లు చుట్టేసుకొని కట్ చేసేసుకోండి. మనకి ఎన్ని కలర్స్ కావాలి, శారీలో ఎన్ని కలర్స్ ఉన్నాయి, వాళ్ళు ఎన్ని కలర్స్ కావాలనేది డిసైడ్ చేసుకొని సో అన్ని కలర్స్ చుట్టేసుకొని దారాలు కట్ చేసి పక్కకు పెట్టేసుకోండి. నేనైతే 2 చైర్స్కి పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, అది చుట్టేసి వాటికి ట్యాజల్స్ చుడుతున్నాను అనమాట. లేదంటే దండాన్ని కూడా చుట్టొచ్చు. సో ఇట్లయితే నాకు ఈజీగా ఉంటుందని ఇట్లా చేసుకున్నా. మనం చుట్టుకున్న థ్రెడ్ ఉంది కదా, దాన్ని తీసుకొని 2 ఇంచెస్ లాగా మార్క్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా దాన్ని జరీని సూదికి ఎక్కించేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న దారాన్ని దీనికి 2 ఇంచెస్ లాగా 2 ఇంచెస్ దగ్గర హోల్డ్ చేసి ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా జరీ ముడేసి దాని చుట్టూ చుట్టేసేయండి. మనకు ఆ గోల్డ్ కనబడాలన్నమాట. ఒక పావు ఇంచు కంటే ఇంకొంచెం తక్కువ చుట్టేసుకోండి దానికి చుట్టూ, ఎందుకంటే ఆ గోల్డ్ కూడా మనకు కనబడాలి. శారీలో గోల్డ్ ఎక్కువ ఉందన్నమాట, అందుకని నేను ఈ గోల్డ్ ప్రిఫర్ చేస్తున్నా. సో నేను 2 కలర్సే వేస్తున్నా. సో దాన్ని చుట్టేసి ముడేసేసుకోండి. మిగిలిన ట్యాజిల్స్ అన్నీ కూడా ఇట్లనే చేసేసుకుంటే మనకు ట్యాజిల్స్ రెడీ అయిపోతాయి, ఈజీగా ఉంటుంది అనమాట. డైరెక్ట్ చీర మీదనే అవి కొలుచుకుంటూ కట్ చేయడం కంటే ఇట్లా చేస్తే మనకి ఈజీ అయిపోతాయి, పని సులువు అయిపోతుంది అనమాట. సో మరి ఇప్పుడెందుకు చూపిస్తారు అక్క ఈ వీడియో అని మీకు డౌట్ రావచ్చు. సో వచ్చేది బతుకమ్మ సీజన్ కాబట్టి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అనుకోండి. సో అందరూ చీరలు కొనుక్కుంటారు. సో మనం ఇట్లా ట్యాజిల్స్ మనం వేస్తామని చెప్తే ఒక ట్యాజల్కి ఒక శారీకి ట్యాజిల్స్ వేస్తే మనం 250 నుంచి 300, 350 డిజైన్ని బట్టి తీసుకోవచ్చు. రోజుకు మనం ఈజీగా ఎక్కువ బిజీ మనమైతే చిన్నపిల్లలు ఉంటే నాలాగా రోజుకు టూ శారీస్కి వేసుకోవచ్చు. లేదు కొంచెం ఖాళీ ఫ్రీ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు మాకు అని అనుకున్న వాళ్ళైతే రోజుకి 3-4 చీరలు కూడా వేసుకోవచ్చు. సో ఒక్క చీరకు 250 పెట్టుకున్నా మనం 4 చీరలు వేస్తే మనకు 1000 రూపీస్ వస్తాయి ఒక్క రోజులో. మనకు మెటీరియల్కు ఒక సగం పోయినా 500 అయినా మనకు మిగులుతాయి అన్నమాట. మనం ఈజీగా సింపుల్గా మనం కట్ చేసేది ఏమి ఉండదు. అంటే బ్లౌజ్ అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి, కట్ చేసుకోవాలి, స్టిచ్చింగ్ చేయాలి, ఎమ్మింగ్ చేయాలి, ఇంత పని ఉంటుంది కదా. సో ఇది ఏంటంటే మనకి ఈజీ అయిపోతుంది అన్నమాట పని, అండ్ డబ్బులు కూడా మంచిగా వస్తాయి. సో ఈ ఫెస్టివ్ సీజన్లో మనం డబ్బులు సంపాదించుకునే ఒక ఐడియా అన్నమాట ఇది. సో మీకు యూజ్ అవుతుందని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నా. ఇప్పుడు మనం ట్యాజిల్స్ అన్నీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం చీరను పళ్ళు సైడు మంచి మర మన దిక్కు ఉండాలి, తిరమర కింది సైడ్ ఉండాలి. మనం ఏమేమైతే వేయాలనుకున్నామో ఫస్ట్ సూదిని దానికి చీర కొంగుకు గుచ్చి ఒక ముడేసి దాని తర్వాత మనం ఎక్కియాలనుకున్న పూసలు ఉన్నాయి కదా అవన్నిటిని వాటికి ఎక్కించేసేయండి. ఫస్ట్ ఎక్కించేసిన తర్వాత మనం ట్యాజల్కి పైపింగ్ థ్రెడ్ పెట్టి చుట్టినాం కదా, దానికి ఒక హోల్ లాగా పడుతుంది అనమాట. ఆ హోల్ నుంచి తీసి మళ్ళీ రివర్స్లోకి ఎక్కించి మన పళ్ళుకి చీర కొంగుకు గుచ్చేసి ముడేస్తే సరిపోతుంది అనమాట. మళ్ళీ మీకు ఒకవేళ అర్థం కాకపోతే రివైండ్ చేసి చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. నేను ఎందుకు పైపింగ్ థ్రెడ్ చుట్టుకున్నా అంటే ఇట్లా హోల్ పడడానికే మనం పైపింగ్ థ్రెడ్ చుట్టుకున్నాం అనమాట. అన్నీ ఈవెన్గా రావడానికి, ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా కాకుండా అన్నీ ఈవెన్గా వస్తాయి అనమాట. ఇట్లా పైపింగ్ థ్రెడ్ కానీ లేదంటే దండం ఉంటుంది కదా, దండానికి కానీ చుట్టుకుంటే. మనం ఈ సూదిలో నుంచి ఎక్కించే దారం ఉంది కదా, అదైతే మామూలు థ్రెడ్డే తీసుకోవాలి, సిల్క్ థ్రెడ్ అవసరం లేదు. ఎందుకంటే మామూలు థ్రెడ్ అయితేనే గట్టిగా ఉంటుంది. సో మన ట్యాజిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. సో చాలా cute look and class look ఉంటుంది అనమాట వీటికి. సో 1 ఇంచ్కి ఒకటి వేస్తే అంత లుక్ బాగోదు, 2 ఇంచెస్కి ఒకటి వేస్తేనే లుక్ చాలా బాగుంటుంది. సో నచ్చిందా నా ఈ ఐడియా? నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. So that's it for the video. మీకు ఇంకేమైనా వీడియోలు కావాలంటే కామెంట్ చేయరి. బాయ్.